ఈరోజు అణగారిన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా నెల్లూరు నగరంలో ఉన్న ఆయన విగ్రహానికి టీడీపీ నేత కనకట్ల రఘురాం ముదిరాజ్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కనకట్ల రఘురాం ముదిరాజ్, టీడీపీ నేత గాలి రఘురామయ్య నాయుడు, దద్దోల్ రమణయ్య గౌడ్, నలబోలు బలరాం నాయుడు, జీవి కృష్ణయ్య, నున్న సుబ్రహ్మణ్యం, అరిగెల సాయిరాం, కనకరాజు, నరసింహారావు శెట్టి.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలను. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు. బడుగుల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై నాలుగో వర్ధంతి ఈరోజు. మా మిత్రుల సహకారంతో ఆయనకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు అణగారిన వర్గాల కోసం, అణగారిన వర్గాలు అన్ని రంగాల్లో ముందుకు రావాలా, అటు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు సాగాలనే ఆలోచనతో ఆయన అనేక పోరాటాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే విద్యాపరంగా ప్రతి ఒక్కరూ ఈ భారతదేశంలో ఉన్న అణగారిన వర్గాల వారందరూ విద్యను అభ్యసించాలా, విద్య ద్వారానే అన్ని రంగాల్లో ముందుకు పోతారనే ఆలోచనతో ఆయన ప్రతి ఒక్కరిని చైతన్యవంతులు చేసి చైతన్యవంతులు చేయడంతో పాటు ఆయన సతీమణి అయిన సావిత్రిబాయి పూలే గారిని ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది ప్రతి ఒక్కరికి ఆమె ద్వారా అణగారిన వర్గాలలో ఉన్న పేదలందరూ విద్యను అభ్యసించే చేసిన మహోన్నతమైన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆయన అనేక పోరాటాలు చేయడం జరిగింది. రాజకీయంగా అణగారిన వర్గాలు ముందు రావాలా, వారు చట్టసభల్లో ప్రవేశించాలా అనే ఆలోచనతో అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఈరోజు ఆయన చేసిన పోరాటాల వల్ల స్థానిక సంస్థల్లో వెనుకబడిన కులస్తుల వారు సర్పంచి, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ, జిల్లా పరిషత్ చైర్మన్లుగా ఈరోజు రాజకీయంగా వెనుకబడిన కులస్తులు ఉండారని అంటే మహాత్మా జ్యోతిరావు పూలే గారు చేసిన పోరాట ఫలితం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆయన ఈరోజు ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, పాలకులు మారుతూ ఉండరు. వెనుకబడిన కులస్తులకి చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు అసెంబ్లీలలో బీసీలకి చట్టసభలో ప్రవేశించేదానికి తీర్మానం చేస్తూ ఉన్నారు. కానీ పార్లమెంట్లో తీర్మానం చేసి చట్టం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఈరోజు దేశంలో ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. వెనుకబడిన కులస్తులకు సంబంధించిన వ్యక్తి ప్రధాని అయి ఉన్నారు కాబట్టి ఆయన ఒక్కసారి ఆలోచన చేసి బీసీలకు అటు అసెంబ్లీలో, పార్లమెంట్లో చట్టం చేసి వారిని రాజకీయంగా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మహాత్మా జ్యోతిరావు పూలే జీవిత చరిత్రని పాఠ్యాంశంలో చేర్చి ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులకి ఆయన చేసిన త్యాగాల్ని మరువకుండా చేసే విధంగా పాఠ్యాంశంలో చేర్చాల్సిన విషయం నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నా. అదేవిధంగా మా గురువు గారైన మహాత్మా జ్యోతిరావు పూలే గారి అనుంగ శిష్యుడిని నేనని చెప్పుకుంటున్న బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని అమరావతిలో నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని దాదాపు వంద అడుగుల విగ్రహాన్ని అమరావతిలో నెలకొల్పే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని సందర్భంగా నేను మనవి చేస్తూ, వారి యొక్క ఆశయాలను కొనసాగించేదానికి బహుజనులు, బీసీలు అందరూ ఈరోజు చట్టసభలో ప్రవేశించినట్లయితే వారి యొక్క ఆశయాల్ని కొనసాగించిన వారు అవుతారని సందర్భంగా నేను తెలియజేస్తూ, మునుముందు కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలను కొనసాగించేదానికి ప్రతి ఒక్కరూ ముందుంటామని సందర్భంగానే మనం చేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.